బ్లూ కలర్ పెన్ తో కానీ గ్రీన్ కలర్ తో కానీ రాయండి, బ్లాక్ అండ్ రెడ్ వాడద్దు.
ఓకే.
రాసేసిన తర్వాత ఏ టైంలో అయినా పర్లేదమ్మా, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ నైట్ కానీ ఎప్పుడైనా రాసుకోండి, మీ ఇష్టం. రాసేసి దాన్ని ఫ్లేమ్ మీద పెట్టేసి కాల్చేయండి. అది కాలుతున్నప్పుడు అది ఎంజాయ్ చేయండి. అది మొత్తం యాష్ అయిపోతుంది. యాష్ అయిపోయిన తర్వాత ఇలా చేత్తో మెదిపేసేయండి. జాగ్రత్త, యాష్ ఎక్కడా కూడా నేల మీద కానీ ఇంట్లో మీద ఇంట్లో ఎక్కడ గచ్చు మీద కానీ పడనివ్వద్దు. యాష్ అంతా ఇట్లా బాగా ముద్దలాగా ఇలా పొడిగా చేసేసుకుని గుప్పెట్లో ఇలా మూసుకుని, మీకు టెర్రస్ ఉంటే Terrace, balcony ఉంటే బాల్కనీ, ఎక్కడైతే అక్కడ, మీరు ఇండివిజువల్ హౌస్ అయితే టెర్రస్కి వెళ్ళండి అని ఊదేసేయండి పైకి యూనివర్స్ లోకి.
Terrace.
కింద కూదకండి, ఎందుకంటే మీరు గాడ్స్ కి పంపిస్తున్నారు ఈ మెసేజ్. నాకు ఈ కోరిక నెరవేరాలి, నెరవేరిపోయింది, thank you so much అని ఊహించేసుకుంటాం.
ఓకే.
ఎప్పుడైతే మీరు అలా ఊహించేసుకుని పంపించేస్తారో అతి త్వరగా అతి శీఘ్రంగా మీ కోరికలన్నీ నెరవేరిపోతాయి.
ఆహా, నా కోరికలన్నీ తీరిపోయాయి. ఓ గాడ్ నమస్కారం. అబ్బా నాకు చాలా సంతోషంగా ఉంది. ఆహాహాహా, నువ్వు ఉన్నావయ్యా నిజంగా. ఇది ఇలాగేనా? చూశారుగా ఆవిడ ఏం చెప్పిందో. బిర్యానీ ఆకును ఒకటి తీసుకోవాలి, దాన్ని చక్కగా దాని మీద బ్లూ పెన్నుతో కానీ బ్లాక్ పెన్నుతో కానీ మీ కోరికలు రాసేసుకోవాలి. రాసేసుకుని దాన్ని చక్కగా పొయ్యి మీద ఫ్లేమ్ మీద కాల్చేసి దాన్ని బాగా నలిపి ఆ బూడిద ఎక్కడ పడక పడకూడదండోయ్, పడితే మహాపాపం. దాన్ని చేతిలోకి తీసుకుని టెర్రాస్ మీదకి వెళ్ళిపోయి గాల్లోకి ఉఫ్ అని ఊదేయాలట. ఇలా అయిపోతే మీ కోరికలన్నీ నెరవేర్తి నెరవేరిపోతాయట. ఇక భగవంతుడు లేడు, ఈ దేవాలయాలని మూసేసుకోవాలి. అసలు నాకు అర్థం కావట్లేదు వీళ్ళు ఏ రకంగా చెప్తున్నారు ఇవన్నీ. జనాలు కూడా ఈ వీడియోలు, ఇలాంటి వీడియోలు చక్కగా చూస్తున్నారు. ఓ అక్కోయ్, నాకేం అర్థం కావట్లేదు నువ్వేం చెప్పావు, నేను కూడా అలా చేసా, మరి నాకేం కోరిక తీరలేదు. దయచేసి ఇలాంటి ఆణిముత్యాల మాటలు అస్సలు వినకండి. సర్వేజనా సృజనో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. వెళ్ళాలి, నేను కూడా ఇంకొక ఇంకొక ఆణిముత్యాన్ని వెతికి తీసుకురావాలి కదా.